నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నగరంపాలెంలోని స్టాల్ బాలికల ఉన్నత పాఠశాలలో శుక్రవారం మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ జరిగింది. కార్యక్రమంలో కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా పాల్గొని చిన్నారులతో మాట్లాడి వారిలోని ప్రతిభను పరిశీలించారు. ఒక తల్లిగా విద్యార్థుల పురోగతిని తెలుసుకోవడానికి ఈ కార్యక్రమానికి రావటం జరిగిందని తెలిపారు. ఉపాధ్యాయుల బోధనల్ని శ్రద్ధగా విని భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకోవాలని, సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలని చెప్పారు.
నేను మీరు చూడను, హ్యాపీగా ఉన్నారు. మీ ఫ్రెండ్స్ ఇంతమంది ఉన్నారు కదా, మీరు నవ్వుతే ఎంత క్యూట్గా ఉన్నారు. ఏడవకూడదు. ఇప్పుడు నవ్వుతున్నారు. మీకు ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? మీకోసమే వచ్చారు కదా.
మీరు మీ సొంత కాల్లో నిలబడాలి, అర్థమైందా? సో ఎవరి పైన కూడా ఆధారపడి ఉండకూడదు. మహిళా సాధికారత గురించి మీకు ఐడియా ఉందా? మహిళా సాధికారత తెలుసా? విమెన్ ఎంపవర్మెంట్ ఎవరైనా చెప్తారా మీకు? స్కూల్లో చెప్పారా? చెప్పారా? ఏంటి చెప్పండి. విమెన్ పిల్లలతో ఇలా మాట్లాడి వారికి చెప్పండి, పదే పదే చెప్తూ ఉంటారు. సో మహిళా సాధికారత అంటే మీ లైఫ్లో మీకు కావాల్సిన నిర్ణయాలు మీరే, అది మహిళా సాధికారత. మీరు ఎవరిని పైన కూడా మీరే చేయగలిగిన ఆ స్టేటస్లో మీరు ఉంటే అది మనము మహిళా సాధికారత అంటాము. దానికి ఏది ఇంపార్టెంట్ తెలుసా మీకు? చదువు ఇంపార్టెంట్. మీరు అందరూ కూడా ఒక జాబ్లో ఉంటే అప్పుడు వస్తుంది. గుర్తు పెట్టుకోండి, నేనే చదువుతాను, డిగ్రీ తీసుకుంటాను, ఒక జాబ్కు వెళ్తాను, మంచి స్థాయికి నేను సంపాదిస్తాను. అలా మీరు చేస్తే మిగతా వాళ్ళు మీరు ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటారు. సో దానికోసం మీరు కోఆపరేట్ చేయాలి, అర్థమైందా? ఫైనల్ గా ఒక ఇది మీ అందరికీ కూడా, ఎస్పెషల్లీ ఇక్కడ ఎక్కువ మంది మీరు ముందే చెప్పి ఉంటారు. సో ఎప్పుడైతే మీరు మిగతా వాళ్ళతో షేర్ చేసినప్పుడు చెప్పిన వాళ్ళకు మీరు చెప్పాలి. మీరు స్టూడెంట్స్ మీ మధ్యలోనే ఒక గ్రూప్ లాగా ఫామ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేసుకోవాలి. ఒకరు ఇంకొకరితో మీరు పంచుకోవడంతో వారికి ఏదైనా అలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంటే వారు చెప్తారు, వారి నుంచి కూడా మీరు నేర్చుకోవచ్చు. మిమ్మల్ని చదివి మంచి మార్కు తీసుకోవడం మాత్రమే మీ లైఫ్ ఉపయోగపడదు. అపార్ట్ ఫ్రమ్ that, అది కూడా ఇంపార్టెంట్. Because మీరు బాగా చదివితేనే మీకు జాబ్ మిగతా మీకు వస్తుంది. బట్ నేర్చుకోవాలి. నేర్చుకుంటారా?
విద్యార్థుల్లో విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవడానికి మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ వారధిగా నిలిచిందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తెలిపారు. పాత బస్టాండ్ వద్దనున్న ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. తల్లిదండ్రులు తమ పిల్లల చదువుపై నిరంతరం ఆరా తీస్తూ ప్రోత్సహించాలని సూచించారు. కార్యక్రమంలో MEO Khuddus, deputy mayor Sajeela, school ప్రధానోపాధ్యాయురాలు హవీలా, ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సో ఆ విధంగా గతం అలా పాఠశాల.
రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమాన భాగస్వామ్యం కోరుకుంటూ కేవలం విద్యార్థులు, ఉపాధ్యాయులే కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా భాగస్వామ్యం చేసేటువంటి ఆలోచనతో గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా కేవలం కార్పొరేట్ పాఠశాలలో జరిగేటువంటి విధానం ఉన్నటువంటి పేరెంట్ టీచర్ మీటింగ్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలతో పాటు ఎయిడెడ్ పాఠశాలలు, కాలేజీల్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు నిర్వహించడం పేటీఎం 3.0 పేరుతో. ముఖ్యంగా ఎందుకంటే ఒక పక్కన చదువుని అభివృద్ధి చేయడం, విద్యా వ్యాప్తి కోసం 67 లక్షల మందికి తల్లికి వందనం కార్యక్రమాన్ని ఇస్తూ, రెండో పక్కన సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో ఇచ్చేటువంటి కిట్లు కానీ, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం హోలిస్టిక్ ప్రోగ్రెస్ షీట్తో పాటు పేటీఎం మీద ఏదైతే FLM విధానంతో కానీ, TLM studies కోసం ఉపాధ్యాయుల కోసం TLM material ఇస్తూ ఈ విధంగా సమూలమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చేటువంటి విధంగా, ఎందుకంటే ఈరోజు పిల్లలే రేపటి భవిష్యత్తు అనేటు భావించేటువంటి నాయకత్వం కూటమి నాయకత్వం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్కి బ్రహ్మాండమైనటువంటి స్పందన వస్తూ ఉంది. అనేక సమస్యలు, ముఖ్యంగా పాఠశాలల అభివృద్ధి కోసం పిల్లల బిహేవియర్ కానీ, పిల్లల అకాడమిక్ క్వాలిఫికేషన్ కానీ, లేకపోతే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ, ఫెసిలిటీస్ కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ఇటువంటి విధానాన్ని తీసుకుని రావడం చాలా గొప్ప విషయం. ఈరోజు Guntur నగరంలో ప్రతి ఒక్క పాఠశాలలో కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. విరివిరిగా ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్స్ కానీ, అలాగే డిఫరెంట్ కేటగిరీలో ఉన్నటువంటి నాయకులతో పాటు టీచర్స్, అలాగే ఎడ్యుకేషనల్ అధికారులు అందరూ కూడా భాగస్వాములై ముఖ్యంగా విద్యార్థుల ఉపాధ్యాయులు అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా విని వాటిని పరిష్కరించేటువంటి దిశగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ఒక బ్రహ్మాండమైనటువంటి స్పందన వస్తూ ఉంది. ప్రజలు దీన్ని అర్థం చేసుకొని ఈరోజు ఏదైతే నారా లోకేష్ గారి ఆలోచన విధానంలో దాన్ని తగ్గట్టుగా ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లల్ని ఉన్నతమైన చదువుల కోసం వాళ్ళందరినీ కూడా దోహదపడాలని చెప్పి కోరుకుంటాము.
కార్యక్రమానికి రావటం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పేరెంట్స్ టీచర్స్ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్స్ మీటర్ ఏర్పాటు చేసిన గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ అన్న గారికి ఇక్కడ ఉన్న పిల్లలు, పేరెంట్స్, టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనమందరం చూడొచ్చు, అంటే ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలకి, పేరెంట్స్కి, టీచర్స్కి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అంటే మన పిల్లల వికాసానికి, మన పిల్లల అభివృద్ధికి, వివిధ రకమైన అంశాలకి ఇటు టీచర్స్, పేరెంట్స్ ఇద్దరం కలిసి చర్చించుకోవడానికి ఒక అద్భుతమైన వేదికగా ఈరోజు ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ వచ్చిన పేరెంట్స్ కూడా, టీచర్స్ కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక కనెక్షన్ ఏర్పాటు చేయాలని ఎంతో కష్టపడి లోకేష్ అన్న గారు ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. కూటమి ప్రభుత్వంలో ఇలాంటి ఎన్నో చారిత్రాత్మక ఘటనలు తీసుకొస్తున్నారని ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని దీవిస్తున్నారు. ముఖ్యంగా Andhra education model of India అవ్వాలని, అంటే మన పిల్లలకు కూడా ఒక రాజ్యాంగం కల్పించాలని ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు లోకేష్ అన్న గారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చక్కగా చెప్తున్నారు. ఎలాగైతే యువగణంలో లోకేష్ అన్న గారు ఆ మాట ఇచ్చారో, ప్రతి పిల్లలకి అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వేస్తానని చెప్పారో, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పిల్లలు డ్రాప్ అవుట్స్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకోవాలని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు.
స్మార్ట్ ఇండియా పేరుతో ఈ నెల 8, 9 తేదీల్లో Guntur లో హ్యాక్థాన్ జరగనుంది. ఇందులో భాగంగా కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో హ్యాక్థాన్ సాఫ్ట్వేర్ ఎడిషన్ నిర్వహించనున్నారు. ఈ వివరాలను కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ కోయా సుబ్బారావు శుక్రవారం మీడియాకు వెల్లడించారు. దేశవ్యాప్తంగా సాఫ్ట్వేర్, హార్డ్వేర్ 8వ విడత ఎడిషన్ విడుదల చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. హ్యాక్థాన్లో 1300 జట్లలో 8000 మంది విద్యార్థులు పాల్గొంటారని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కిట్స్ కళాశాల ప్రతినిధులు శేఖర్, పి బాబు, అరుణ తదితరులు పాల్గొన్నారు.
2017లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విజన్లో భాగంగా మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ AICTE సంయుక్తంగా విద్యార్థుల్లో ఇన్నోవేషన్ కల్చర్ని క్రియేట్ చేసే నిమిత్తం ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 7 ఎడిషన్స్ కంప్లీట్ అయినాయి. 8వ ఎడిషన్ ఈ నెల 8వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఇది 2 రకాలుగా జరుగుతుంది. ఒకటి సాఫ్ట్వేర్ ఎడిషన్, రెండోది హార్డ్వేర్ ఎడిషన్. దేశం మొత్తంలోని కళాశాలలో విద్యార్థుల నుంచి వాళ్ళ యొక్క ఆవిష్కరణని, ఇన్నోవేషన్స్ని ముందు ఇంటర్నల్ హ్యాకథాన్ కండక్ట్ చేసి దాని నుంచి ఫైనల్ గ్రాండ్ ఫినాలే కండక్ట్ చేసే విధానం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా రాష్ట్రం మొత్తంలోంచి 1,42,000 మంది విద్యార్థులు వివిధ కళాశాల దగ్గర దగ్గర 2,500 కళాశాలల నుంచి గ్రూపులుగా ఫామ్ అయ్యి దీంట్లో స్మార్ట్ ఇండియా హ్యాకథాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇంటర్నల్ హ్యాకథాన్ నిర్వహించిన తర్వాత ఫైనల్గా 2,500 కళాశాల గ్రూపుల నుంచి 1,360 ఆవిష్కరణని ఫైనలిస్ట్గా చేయడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 1,42,000 గ్రూపుల నుంచి 1,360 గ్రూపుల్ని ఫైనలిస్ట్గా చేయడం జరిగింది. ఈ ఫైనలిస్టులో జరిగినటువంటి వీటిని రెండు విభాగాలుగా విభజించారు. కొన్ని సాఫ్ట్వేర్ ఎడిషన్స్, కొన్ని హార్డ్వేర్ ఎడిషన్స్గా. మొత్తం ఈ దేశం మొత్తం మీద 60 నోడల్ సెంటర్స్ని సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించడం జరిగింది. ఆ 60 నోడల్ సెంటర్స్లో కిడ్స్ కళాశాల ఉండటం మాకెంతో గర్వకారణంగా ఉంది అని తెలియజేయడానికి సంతోషపడతా ఉన్నాను. ఈ నోడల్ సెంటర్స్లో దగ్గరగా 42 నోడల్ సెంటర్స్లో సాఫ్ట్వేర్ ఎడిషను, 18 నోడల్ సెంటర్స్లో హార్డ్వేర్ ఎడిషను జరుగుతూ ఉంది. మన కిడ్స్ కళాశాలలో ఈ నెల 8, 9 తారీఖుల్లో సాఫ్ట్వేర్ ఎడిషను జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య అతిథిగా JNTU Kakinada vice chancellor professor CSRK Prasad గారు వస్తూ ఉన్నారు. ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి 25 టీములు వివిధ రాష్ట్రాల నుంచి, 21 రాష్ట్రాల నుంచి 25 టీములు ఈ కళాశాలకి రావడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చక్కగా కాలేజీలో చేయడం జరిగింది. వాళ్ళకి కావాల్సినటువంటి అకామిడేషన్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, అన్నీ కూడా జరుగుతూ ఉంది. ఇది inauguration, local inauguration vice chancellor CSRK Prasad గారి ద్వారా, అలాగే సెంట్రల్ ఇనాగ్రేషను మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
Guntur పశ్చిమ నియోజకవర్గంలో మెగా పేరెంట్ టీచర్ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఏటీ అగ్రహారం ఎస్కేబిఎం హై స్కూల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భావితరాలను సన్మార్గంలో నడిపే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మెగా పేరెంట్ టీచర్ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. విద్యార్థుల చదువు, ప్రవర్తనపై నిరంతరం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. పాఠశాలలో విద్యార్థుల ప్రవర్తన ఎలా ఉంటుందో ఇంటిలో కూడా అలాగే ఉండే విధంగా గమనించాలని కోరారు. అదేవిధంగా పాఠశాలలో పిల్లలు ఎలా చదువు కొనసాగిస్తున్నారో తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని తెలిపారు. తద్వారా ప్రతి ఏటా మంచి ఫలితాలు వస్తాయని ఎమ్మెల్యే మాధవి స్పష్టం చేశారు.
పురస్కరించుకొని మనం మాక్ అసెంబ్లీని మన గౌరవ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రివర్యులు, అంటే వారి ఆలోచనని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. పిల్లల్లో ప్రశ్నించే తత్వం పెరగాలి, పిల్లల్లో సమాజంలో ఏ విధంగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయో తెలియాలి, బాల్యం నుంచే వారికి ఒక అవగాహన కలగాలి, సివిక్ సెన్స్ ఎంతో ముఖ్యమో అవన్నీ కూడా నేర్పించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన మనకి మాక్ అసెంబ్లీని కండక్ట్ చేయడం, అది చాలా సక్సెస్ఫుల్గా పిల్లలందరిలో కూడా ఒక రకమైన ఆలోచనని పెంపొందించుకోవడం. మరి ఇవి కంటిన్యూస్గా జరుగుతున్నప్పుడు మన పశ్చిమ నియోజకవర్గంలో నుంచి ఈ స్కూల్లో నుంచి కూడా ఒక ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్తారు, మాక్ అసెంబ్లీకి వెళ్తారు అని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో మరి ఇక్కడి నుంచి కూడా ఒక ఎమ్మెల్యేగా తయారయ్యి ముందుకు వెళ్తారు అని చెప్పి ఆశిస్తున్నాను. అలా కాకుండా ఆడపిల్లలు మగపిల్లలు సమానం అని చెప్పి వాళ్ళ పనుల్లో కూడా పిల్లలకి చిన్నతనం నుంచే నేర్పించాలి అనే ఒక ఆలోచనతో ఆ పుస్తకాల్లో ఉన్న బొమ్మలన్నింటినీ కూడా మార్చి చాలా చక్కగా సమాజానికి ఉపయోగపడే విధంగా ఈరోజు ఆ పుస్తకాల్ని, ఆ యొక్క పాఠ్య పుస్తకాల్లో ఉన్న సిలబస్ని కూడా మార్చిన గొప్ప ఆలోచన పరులు మన విద్యాశాఖ మంత్రివర్యులు అని ఈ సందర్భంగా చెప్పాలి. అదేవిధంగా మరి నేడు తీసుకున్న నిర్ణయం ఈ పేరెంట్ టీచర్ మీటింగ్, మరి విద్యార్థులు ఎలా చదువుతున్నారు, టీచర్స్ అసలు ఎలా చదువు చెప్తున్నారు అని మరి ఇక్కడ తల్లిదండ్రులు అందరూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని తెలుసుకోవడం కోసం మాత్రమే ఈరోజు ఈ సమావేశం అయ్యింది. అయితే ఇలా సభాపూర్వకంగా కాకపోయినా మీరు మీ మీ స్కూల్స్లో చదువుతున్న పిల్లల యొక్క ప్రిన్సిపల్స్ గారిని కలిసి వాళ్ళ వాళ్ళ సమస్యలు, పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, స్కూల్లో టీచర్స్ యొక్క పర్యవేక్షణలో క్రమశిక్షణతోనే ఉంటారు, మరి ఇంటికి వచ్చిన తర్వాత అదే విధానంతో ఉంటున్నారా, హోంవర్క్స్ చేస్తున్నారా, సెల్ ఫోన్స్ తక్కువగా వాడుతున్నారా, మరి సంస్కారంతో ఉంటున్నారా, ఇలాంటివన్నీ కూడా గమనించి అవన్నీ కూడా ఇటు టీచర్స్కి మరి ప్రిన్సిపల్కి చెప్పాల్సిన బాధ్యత మీకుంది. అదేవిధంగా స్కూలు నిజంగా సరైన బోధన కల్పిస్తుందా లేదా, సరైన సౌకర్యాలతో ఇస్తుందా లేదా, మరి రాష్ట్ర ప్రభుత్వం మన పిల్లల కోసం వారి భవిష్యత్తు కోసం ఖర్చు పెడుతున్న నిధులన్నీ వాళ్ళకి సక్రమంగా చేరుతున్నాయా లేదా అనే ఒక ఆలోచన కూడా మనకి ఈరోజు పేరెంట్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటు పిల్లల్ని అటు వాళ్ళకు బోధిస్తున్న అధ్యాపకుల్ని కూడా ఒక కంట కనిపెట్టాలి అన్న ముఖ్య ఉద్దేశమే ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్. మరి మీరు గమనించిన అంశాలు చాలామంది సంతృప్తికరంగా ఉన్నారు ఈ స్కూల్ విషయంలో, చాలా చాలా సంతోషం.
భక్తుల కోరికలు తీరుస్తూ సకల శుభాలు అష్టైశ్వర్యాలు కురిపిస్తూ ప్రతిరోజు పూజలు అందుకుంటున్నారు వరలక్ష్మి అమ్మవారు. పెదకాకాని వై జంక్షన్ లో 4 దశాబ్దాల క్రితం వరలక్ష్మి అమ్మవారు కొలువు తీరి పూజలతో దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతూ ఉన్నారు. హైవే కానుకొని ఉండటంతో సుదూర ప్రయాణాలు చేసే ప్రయాణికులు అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తుంటారు. అంతేకాకుండా శుభకార్యాలకు వెళ్లేవారు సైతం ఇక్కడ మొక్కులు చెల్లించుకొని ఆనవాయితీగా వస్తుంది. ప్రతి శుక్రవారం అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి వేద పండితులు పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ఏటా వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా కనుల పండుగ జరుగుతూ ఉంటాయి. ప్రముఖులు, ప్రజా ప్రతినిధులు, ఉన్నతాధికారులు కూడా అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ దేవస్థానం ప్రత్యేకతపై వేద పండితులు, పూజలు చేస్తున్న భక్తులు ఏమంటున్నారో వారి మాటల్లోనే విందాం.
మీ యొక్క దేహమనే శ్రమ పడుతున్నాం కదా, సార్. ఆ ఉత్సవాల ముందే మనకి సమాధానం ఉండదు. బావిడి గుర్తు చెప్తే బావిడి ఇది చెప్పాను కదా, అంటే
నువ్వు పొద్దున్న టిఫిన్ చేసావు తల్లి?
ఓం శ్రీ మాత్రే నమః. ధర్మో రక్షతి రక్షితః. దాదాపు 7 సంవత్సరాల నుంచి నేను ఇక్కడికి అమ్మవారి దర్శనానికి వస్తున్నాం. అమ్మంటే బాగా నమ్మకం కలిగింది. నాతో పాటు నా స్నేహితులు కానీ, నా బంధుమిత్రులు కానీ అందరూ దాదాపు అమ్మని బాగా నమ్మారు. నమ్మిన వాళ్ళందరికీ అన్నీ చేసి పెడుతుంది అమ్మ. అమ్మనైతే బాగా మేము విశ్వసిస్తాం. ప్రతి శుక్రవారం వచ్చి అమ్మ దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటాం.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారు చాలా సత్యం గలతలండి.
మేము చాలా నుండి వస్తున్నాం, దాదాపు ఒక 7-8 సంవత్సరాల నుండి వస్తున్నామండి. కానీ ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి నైవేద్యం అని, చీరని అవన్నీ ఇస్తూ ఉంటామండి. తల్లి మాత్రం చాలా సత్యం గల తల్లి. జనం కూడా బాగా వస్తారండి ఇక్కడికి. ఇప్పుడు ఈ పంతులు గారు వచ్చిన తర్వాత ఈ చక్కగా ప్రతి శుక్రవారం పూజలు జరిపిస్తూ ఇక ఇక్కడ మామూలుగా అన్నప్రసాదాలు అవి కూడా పెడుతున్నారండి. చాలా బాగా జరుగుతుందండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.